అందరికీ నమస్తే అండి. తులసిబాబు గారి గురించి ఈ మధ్య తరచూ వార్తలు వస్తున్నాయి. తెలుగుదేశం పార్టీ అనుకూల మీడియాలు అనేక ఛానళ్ళు, అనేక పత్రికల్లో కూడా తులసిబాబు గారు అంటే గుడివాడ నియోజకవర్గంలో వెనుగల రాము గారి సన్నిహితులు, గతంలో సిఐడి చీఫ్గా ఉన్న సునీల్ కుమార్ గారికి అత్యంత సన్నిహితులు, రఘురామకృష్ణరాజు గారి కేసులో ప్రస్తుతానికి అరెస్ట్ అయ్యారు. సో ఆయన మీద ఈ మధ్య రెగ్యులర్గా రకరకాల అంశాలు బయటకు వస్తున్నాయి. సో ఈరోజు ఈనాడులో ఓవరాల్గా గుడివాడ నియోజకవర్గంలో ఆయన పెత్తనం ఎలా ఉంది, గుడివాడ నియోజకవర్గంలో ఆయన దందాలు దౌర్జన్యాలు ఏ విధంగా ఉన్నాయి అనేది ఈనాడులో డీటెయిల్డ్గా రాశారు. ఒకసారి ఈనాడులో ఏం రాశారో ఉన్నది ఉన్నట్టు మొత్తం ఆ కథనం ఒకసారి చూద్దాం. చూసిన తర్వాత మీ అందరికీ డౌట్ రావచ్చు, ఇదేంటి వెనిగండ్ల రాము గారు చదువుకున్న వ్యక్తి కదా, ఎంతో కష్టపడి ఎంతో కష్టపడి అమెరికా వెళ్ళి సంపాదించుకొని వచ్చి రాజకీయాల్లోకి వచ్చారు కదా, ఎన్నికలకు రెండేళ్ల ముందే గుడివాడ నియోజకవర్గానికి వచ్చి అక్కడ కూడా కేడర్ని అందరినీ కలుపుకొని కష్టపడి గ్రూపుని వర్గపోరుని తట్టుకొని నిలబడి విపరీతంగా ఖర్చు పెట్టి ఎమ్మెల్యేగా గెలిచారు కదా, మరి ఆయనకేమీ తెలీదా తులసిబాబు గారి గురించి, ఆయన ఎందుకు వెనకేసుకొస్తున్నారు అనే అనుమానాలు మీకు రావచ్చు. వాటన్నిటికీ సమాధానం ఈ వీడియోలో దొరుకుద్ది. సరే, ఫస్ట్ ఈనాడులో ఏం రాశారో చూద్దాం. ఇదిగోండి, గుడివాడలో అరాచక శక్తి, షాడో ఎమ్మెల్యేగా పెట్టరేగిపోతున్న తులసిబాబు. వైకాపా హయాంలో రఘురామను చిత్రహింసలు పెట్టిన కేసులో నిందితుడు. అప్పటి సిఐడి చీఫ్ సునీల్కు నమ్మిన బంటు. ప్రభుత్వం మారినా తగ్గని హవా. అతని పేరు తులసి, లక్షణాల్లో మాత్రం గంజాయి మొక్క. గుడివాడ కేంద్రంగా అడ్డు అదుపు లేకుండా పెట్టరేగిపోతున్న అరాచక శక్తి. ఎన్నికలకు కొన్ని నెలల ముందు గుడివాడ చేరి తెదేపా అభ్యర్థి వెనిగండ్ల రాము విజయంలో క్రియాశీలకంగా వ్యవహరించాడు. అంతకు ముందు నుంచే వారి పరిచయం ఉండడంతో ఆ గెలుపుతో మరింత బలపడింది. తులసే అనధికార ఎమ్మెల్యేగా చలామణి అయ్యే స్థాయికి అనుబంధం పెనవేసుకుపోయింది. ఈ షాడో ఎమ్మెల్యే పూర్తి పేరు కామేపల్లి తులసిబాబు. ప్రస్తుత ఉపసభాపతి రఘురామకృష్ణరాజును వైకాపా ప్రభుత్వ హయాంలో సిఐడి కస్టడీలో చిత్రహింసలు పెట్టిన కేసులో ఆరో నిందితుడు. సిఐడి మాజీ చీఫ్, ప్రభుత్వ విచారణ ఎదుర్కొంటున్న అత్యంత వివాదాస్పద ఐపీఎస్ అధికారి పివి సునీల్ కుమార్కు నమ్మిన బంటు. ఇప్పుడు గుడివాడను అడ్డాగా మార్చుకొని అసాంఘిక శక్తుల్ని, రౌడీ గ్యాంగుల్ని వెంటేసుకొని సెటిల్మెంట్లు దందాలతో రెచ్చిపోతున్నాడు. ఇది మొదటి పేజీలో రాశారు. ఇక్కడ ఒక ఇది చూడండి, ఎమ్మెల్యేను కలవాలంటే తులసి కటాక్షం ఉండాల్సిందే. ఏ అధికారి అయినా ఎమ్మెల్యేను కలవాలంటే ముందుగా తులసి దర్శనం చేసుకోవాల్సిందే. అతను చెప్పాడంటే ఏ పనైనా క్షణాల్లో పూర్తి చేయాల్సిందే.
బెదిరింపులు, అరాచకాలతో బీభత్సం సృష్టిస్తూ చెలరేగిపోతున్న తులసి పనితనం మెచ్చి అన్ని ఆదాయ మార్గాలపై పర్యవేక్షణ అతనికే అప్పగించారు. గుడివాడకు పక్కనే ఉన్న ఓ నియోజకవర్గ ఎమ్మెల్యే కూడా కొన్ని లాభదాయక వ్యవహారాల్ని అతనికే అవుట్సోర్సింగ్కి ఇచ్చినట్టు సమాచారం. అంటే పచ్చిగా ఎమ్మెల్యే గారి గురించి రాశారు. తులసిబాబు గారి ద్వారా అయితే సెటిల్మెంట్లు ఈజీగా జరుగుతాయి, డబ్బులు ఎక్కువగా వస్తాయి, ఆదాయం బాగుంటుందని ఆయనకే బాధ్యతలు అప్పగించారని ఎమ్మెల్యే గారి గురించే రాసినట్టున్నారు. ఇదిగోండి, ఆదాయ మార్గాలపై పర్యవేక్షణ అతనికే అప్పగించారు, అతని పనితనం మెచ్చి అంటే ఏంటి, ఎమ్మెల్యే గారి గురించే రాసినట్టు. సరే, ఇక లోపల పేజీలో కూడా ఉందంట, 5వ పేజీలో ఒకసారి చూద్దాం. 5వ పేజీలో ఏం రాశారు? గుడివాడలో ఇప్పుడు ఎమ్మెల్యే కంటే తులసి హవానే నడుస్తోంది. మొదట్లో ఒంగోలు నుంచి తీసుకొచ్చిన బ్యాచ్తో దందాలు, సెటిల్మెంట్లు చేసేవాడిని ఇప్పుడు స్థానికంగా ఉంటున్న యువతను గ్యాంగ్లో చేర్చుకున్నాడని పార్టీ శ్రేణులు చెబుతున్నాయి. వారితో ఇసుక, మద్యం, గ్రావెల్ వ్యవహారాల్లో అక్రమ వసూళ్లు, దాడులు, బెదిరింపులకు పాల్పడడం వంటివి చేస్తున్నాడన్న ఆరోపణలు ఉన్నాయి. తన గ్యాంగ్కు రాజేంద్ర నగర్లో ఒక అపార్ట్మెంట్ కేటాయించాడని, అక్కడ ఒంగోలుకు చెందిన కొంతమందితో పాటు స్థానిక గ్యాంగ్ సభ్యులు నిత్యం అందుబాటులో ఉంటారని గుడివాడ ప్రజలు చెబుతున్నారు. బైపాస్ రోడ్డుకు సమీపంలోని కార్యాలయాన్ని సెటిల్మెంట్లకు వినియోగిస్తున్నాడని, ఎవరినైనా అక్కడికే పిలిచి హెచ్చరిస్తాడని, తనకు వ్యతిరేకంగా వార్తలు రాస్తే రాసిన వ్యక్తులపై బెదిరింపులకు దిగుతున్నాడని ఆరోపణలున్నాయి. పొరుగు నియోజకవర్గంలోని రీచ్ల నుంచి గుడివాడకు జరుగుతున్న ఇసుక అక్రమ రవాణాలో పార్టీ కార్యకర్తలకు వాటా ఇవ్వాలని అక్కడ నేతల్ని తులసి డిమాండ్ చేశాడు. వారు అంగీకరించకపోవడంతో పోలీసులను పంపి లారీలను సీజ్ చేయించినట్టు సమాచారం. రేషన్ బియ్యం అక్రమ రవాణాలో వాటా తీసుకుంటున్నాడని, నియోజకవర్గంలో ఏ పని చేసినా గుత్తేదారుల నుంచి కమిషన్లు దండుకుంటున్నాడని ఆరోపణలున్నాయి. అధికారులు పోలీసులకు ఫోన్లు చేసి పనులు చేయించడం, నియోజకవర్గ స్థాయిలో నామినేటెడ్ పోస్టులను ఎంపిక, బదిలీలు, బెల్ట్ షాపుల ఏర్పాటు, వాటి నుంచి మామూలు తీసుకోవడం వంటి ఆరోపణలు ఉన్నాయని చెప్పి చాలా గట్టిగా రాశారు, చాలా సీరియస్గా రాశారు. అలాగే అప్పట్లో సునీల్ కుమార్ కళ్ళు చెవులు అన్నీ ఆయనే అని చెప్పి ఈనాడులో ఓవరాల్గా చాలా పెద్ద ఇష్యూస్ రాశారు. మరి ఇన్ని జరుగుతున్నాయి కదా, ఎమ్మెల్యే గారికి తెలీదా, గుడివాడ ఎమ్మెల్యే గారికి తెలీదా అని మీకు అనుకోవచ్చు. ఇక్కడ ఎమ్మెల్యే గారి పంథ ఎలా ఉందంటే, నేను ఆ నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారి సన్నిహితులతో మాట్లాడాను, అలాగే పార్టీ పెద్దలతో కొంతమందితో కూడా మాట్లాడా. ఇదేంటండి అక్కడ ఇన్ని జరుగుతున్న మరి ఎమ్మెల్యే గారికి తెలీదా, తులసిబాబు గారు వలన డ్యామేజ్ అవుతుంటే మరి ఆయన అలర్ట్ అవ్వాలి కదా అని అడిగితే ఎమ్మెల్యే గారు ఏ పంధాలో ఉన్నారంటే, ఆయన మంచోడే, తులసిబాబు గారు మంచి వ్యక్తి, వీళ్ళందరూ తప్పు రాస్తున్నారు, ఈనాడు వాళ్ళు కావాలని తప్పు రాస్తున్నారు, ఆంధ్రజ్యోతి వాళ్ళు కావాలని తప్పు రాస్తున్నారు, ఆ ఛానల్లో కావాలని వీడియోస్ తప్పు చేస్తున్నారు, పార్టీకి తప్పుడు సమాచారం వెళ్ళింది. అంటే చుట్టూ ఒక 99 మంది వ్యతిరేకించిన ఈ ఒక్క వ్యక్తి ఈయన మంచోడు, ఆ 99 మందికి తప్పుడు సమాచారం వెళ్ళింది, వాళ్ళు తప్పుడు మార్గంలో ఉన్నారు అనే ధోరణిలో ఎమ్మెల్యే గారు వ్యవహరిస్తున్నారు.
మేబీ ఆయనకి నిజం తెలుసో తెలీదో ఏం జరిగిందనేది మనం పక్కన పెట్టేస్తే ఈ వార్త చాలా పెద్ద డ్యామేజీ కదా. ఇది తులసిబాబు గారిని ఉద్దేశించి ఈనాడులో రాసినప్పటికీ ఎమ్మెల్యే గారికే డ్యామేజ్ కదా. ఎమ్మెల్యే అయ్యి 7 నెలలు అయింది. 7 నెలల్లోనే గుడివాడ నియోజకవర్గం ఎన్నో సెంటిమెంట్స్, ఎమోషన్స్తో నిండిన నియోజకవర్గం. ఆయన గెలుపు కోసం ఆ నియోజకవర్గానికి సంబంధం లేని చాలామంది పనిచేశారు. నేను గుడివాడ నియోజకవర్గం గెలవడం టఫ్, ఇబ్బంది, కష్టం అని నేను వీడియోలు చేస్తే నాకు చాలామంది ఆ నియోజకవర్గానికి సంబంధం లేని వ్యక్తులు చాలామంది నాకు ఫోన్లు చేసి గుడివాడ గెలవాలండి, ఖచ్చితంగా గెలవాలి, గెలవాలంటే ఏం చేయాలి, ఎందుకు అంత టఫ్ అని మీరు చెప్తున్నారు అని అడిగితే నేను కొన్ని చెప్పేవాడిని, కొన్ని సలహాలు అలా ఇలా చెప్పేవాడిని. సో అంటే ఆ నియోజకవర్గానికి సంబంధం లేని వ్యక్తులకు కూడా ఆ నియోజకవర్గం గెలవాలని, రాము గారు గెలవాలని పనిచేశారండి. బ్యాక్ ఎండ్లో చాలా వర్క్ చేశారు. కానీ వితిన్ 3 months government వచ్చి ఆయన గెలిచిన 3 నెలల్లోనే ఇదిగో ఇవన్నీ బయటకు రావడంతో అందరూ కూడా అసంతృప్తి, అసమ్మతి చాలామంది. అంటే ఆయన కోసం పనిచేసిన చాలామందిలో ఇప్పుడు వ్యతిరేకత ఉంది. కారణం ఏంటంటే ఎమ్మెల్యే గారి ధోరణి. ఇదిగో అంటే ఇటువంటి వారిని వెనకేసుకొస్తుండడం. ఇక్కడ పార్టీకి డ్యామేజ్ జరుగుతుందా లేదా పక్కన పెడితే ఆయన కూడా రాము గారు చాలా కష్టపడ్డాడు కదా. ఎమ్మెల్యే అవ్వడం అంత ఈజీ అనండి? లక్షలాది మంది మనసుల్లో స్థానం సంపాదించి వాళ్ళ చేత ఓట్లు వేయించుకోవడం అంత ఈజీనా? ఓట్లు వేశారు అంటే దాన్ని స్థిరం చేసుకోవాలిగా. చదువుకున్న వ్యక్తి, డబ్బులున్నాయి, వ్యాపారాలు ఉన్నాయి, ఇంకో 4-5 సార్లు ఎమ్మెల్యే అవ్వాలి, రాజకీయంగా ఉన్నత స్థాయికి వెళ్ళాలి అని అనుకోవాలిగా. ఒకసారి ఎమ్మెల్యే పదవి వస్తే అయిపోయినట్టేనా? జీవితాంతం ఎమ్మెల్యేనా? కాదు కదా. సో అదే ఎన్నికలకు ముందు ఎలా ఉన్నారో ఎన్నికల తర్వాత ఎలా పనిచేస్తున్నారో చూడాలి. సో ఇది ఒక రకంగా మొన్న కోర్టు దగ్గర ఆయన్ని కలిసినప్పుడే పార్టీ ఒక హెచ్చరిక జారీ చేసింది. ఇప్పుడు గుంటూరు కోర్టులో తులసిబాబు గారిని రాము గారు ఎమ్మెల్యే గారు కలిసినప్పుడే పార్టీ ఎంక్వైరీ చేసింది. ఇదేంటి రాము గారు అంత సీరియస్గా తీసుకుంటున్నారు తులసిబాబు వ్యవహారాన్ని, సో వాళ్ళిద్దరికి అంత క్లోజ్ రిలేషన్ ఏమైనా ఉందా అని చెప్పి పార్టీ వెరిఫై చేసింది. సో ఇప్పుడు ఈనాడులో ఇంత పెద్ద వార్త రావడంతో ఖచ్చితంగా ఇది పార్టీకి డ్యామేజీ, ఆయనకి కూడా డ్యామేజీ. అఫ్కోర్స్ ఈనాడు రాసింది తులసిబాబు గారి గురించే అవ్వచ్చుగాక, కానీ ఇది నేరుగా ఎమ్మెల్యే గారికే తగిలినట్టు. ఎమ్మెల్యే గారికి అపాయింట్మెంట్ కావాలంటే ఈయన కటాక్షించాలి. ఎమ్మెల్యే గారు ఏమన్నా అంటే ఇంత ఇంత చేస్తుంటే మరి ఎమ్మెల్యే ఏం చేస్తున్నట్టు? ఎమ్మెల్యే ఇతనికి అప్పగిస్తేనేగా ఈయనకి ఇంత పవర్స్ వస్తాయి అనే టాక్ ఉంటుందిగా. అందులోకి గుడివాడలో విపరీతమైన రాజకీయ చైతన్యం. ఆ నియోజకవర్గంలో ఇప్పటికీ కూడా ఏమనుకుంటారు తెలుసా, ఆ ఎమ్మెల్యే గారు అండ్ ఎమ్మెల్యే గారికి అత్యంత సన్నిహితులు ఈనాడులో రఘురామకృష్ణరాజు గారు రాయించారేమో ఈ వార్త, లేదా ఇంకెవరో రాయించారేమో ఈ వార్త అనుకుంటారు. ఈనాడు ఎవరో రాయిస్తే రాయించేది కాదు, పాయింట్ నెంబర్ 1. రెండోది, ఈనాడిని రఘురామకృష్ణరాజు గారి కంటే తలుచుకుంటే వెనిగండ్ల రాము గారే ఎక్కువ ఇన్ఫ్లుయెన్స్ చేయగలరు. అర్థమైందా? అంటే రాము గారి వ్యవహార శైలి కావచ్చు, ఆయన కోఆర్డినేషన్ కావచ్చు, ఆయన పనితీరు కావచ్చు, కొంచెం భిన్నంగా వెళ్ళిపోయిందనమాట. దాన్ని ఇంకెవరు యాక్సెప్ట్ చేయట్లేదు నియోజకవర్గంలో. కొడాలి నాని గారికి అంటే ఇంకా టీడీపీ శ్రేణులు కూడా ఆయన వద్దు అనుకొని ఈయనకు పనిచేస్తే ఈయన కూడా ఇలా ఉన్నాడేంటి అనుకునే పరిస్థితికి వెళ్ళిపోయారు గుడివాడ నియోజకవర్గంలో. Thank you.